పెత్తందారీ పెట్టుబడి విధానాల నుంచి తాడిత, పీడిత, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచేది ఒక్క ఎర్రజెండా మాత్రమే అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య పేర్కొన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన గుజ్జుల ఈశ్వరయ్యకు AISF మాజీ నాయకులు ఆత్మీయ అభినందన సభ తిరుపతి బాలాజీ కాలనీ ఆఫీసర్స్ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున వివిధ రంగాల నుంచి తరలివచ్చిన AISF మాజీ నాయకులు పుష్పగుచ్చాలతో, పూల మాలలతో, దుశ్శాలువాతో ఘనంగా సత్కరించారు. AISF మాజీ నాయకులు విజయభాస్కర్ నాయుడు, శివారెడ్డిల అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడుతూ సమాజంలో కమ్యూనిజం అంతం చేస్తామంటూ కొత్త పుంతలు తొక్కుతూ పాలకులు పెట్టరేగిపోతున్నారని ఆరోపించారు. పేదల పక్షాన పోరాడుతున్న వారితో ఎటువంటి చర్చలు లేవు అంటూ 2026 మార్చి నాటికి ఆపరేషన్ కాగర్ పేరుతో వారిని సమూలంగా తుడిచిపెడతామంటూ కేంద్రంలో పాలకులు ప్రకటించడం అంటే పరిస్థితులు ఎంత మారుతున్నాయో అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. పెత్తందారీ పెట్టుబడి వ్యవస్థలు కొత్త పంతులు తొక్కుతున్నాయని, మనం ఏం తినాలో, ఏ బట్టలు కట్టుకోవాలో, ఏం మాట్లాడాలో శాసిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తాడిత పీడిత వర్గాలు, కమ్యూనిజం భావజాలం ఉన్న శక్తులు జరుగుతున్న పరిణామాలను దృష్టిలో ఉంచుకుని మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. కమ్యూనిజం తుడిచిపెడదామంటున్న పాలకులు నేపాల్లో అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఏకతాటిపై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని దేశ పాలకులు గుర్తుంచుకోవాలని అన్నారు. తనపై పెట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని సన్నగిల్లకుండా గిరిజన ఆదివాసుల హక్కుల కోసం, దళిత బహుజనుల జీవితాల్లో వెలుగు నింపేందుకు శక్తి వంచన లేకుండా అందరి మద్దతుతో పోరాడుతున్నని ప్రకటించారు. ఈ సమావేశంలో AISF మాజీ నాయకులు బి తులసేంద్ర, AISF రాష్ట్ర మాజీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ రాజారెడ్డి మాట్లాడుతూ ఈశ్వరయ్య తక్కువ వయసులో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కావడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిర్మాణపరమైన ఉద్యమాలను చేసేందుకు ప్రజలను, కార్యకర్తలను సన్నద్ధులను చేసేందుకు కృషి చేయాలని అన్నారు. ఆపుస్మార రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్ విశ్వనాథ్ రెడ్డి, న్యాయవాది యోగానంద్ వెంకయ్య, జిల్లా విశ్వనాథ్ శంకర్ నాయక్, ఆకులప్ప నాయక్, గండికోట సుబ్రహ్మణ్యం, కాటమరాజు, కేవీ రత్నం, జబర్దస్త్ నటుడు రాజమౌళి, చిన్నం పెంచలయ్య, సాకం నాగరాజు, డాక్టర్ సుబ్రహ్మణ్యం, గోవిందు తదితర వివిధ రంగాల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. PLEDGE TV Tirupati.
శాలువాలు కప్పండి, మన సమావేశాన్ని గౌరవించండి. ఈశ్వరుని మీద ఉన్నటువంటి గౌరవం, అభిమానం, ప్రేమ ఈ విధంగా.
కళ్ళు లేని కైలాసం, సారదాని స్వర్గం, ప్రాంతం బ్రహ్మలోకం, విష్ణురావు విష్ణులోకం పోతాడే అని. మరి ఏ నాగనోడు రా అన్నాడు, ఏ నాగనోడు యమలోకం పోతాడే అన్నా అంటే, పిచ్చోడా, మా ఇంటి పక్కన వాడు తాగి తాగి చనిపోయాడు రాదు అన్న. వాడు తాగి తాగి చనిపోయాడు, లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిండు అని చెప్పాడు. ఇట్లా నేను జబర్దస్త్లో నా వంతుగా నవ్విస్తూ, కాకపోతే నా దగ్గర నా టైంలో ఒక 5 నిమిషాలు నవ్వించాలని నా వంతుగా నేను జబర్దస్త్లో ప్రతి ఒక్కరు కూడా పంచులతో నవ్విస్తూనే పాటలతో నవ్వించి, ఎందుకంటే నాకు పాటలు పాడి నేపథ్యం ఇట్లా వచ్చింది కాబట్టి. నేను ఎట్లాంటి పాటలు పాడంటే,
అటువంటి ఈశ్వరయ్య గారిని ఈరోజు రాష్ట్ర కార్యదర్శి పార్టీగా చూడడం ముఖ్యంగా నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే ఇక్కడనే తిరుపతిలో మన ఈ గేటు ముందే, ఆర్ట్స్ కాలేజ్ గేటు ముందే ఫస్ట్ టైం నేను మదనపల్లికి వచ్చా. లాఠీ చార్జ్, వీపు అంతా పైనుంచి కింద వరకు లాఠీ చార్జీలో దెబ్బలే. నేను అనుకున్నా ఎందుకు, ఎవరి కోసం ఈ దెబ్బలు తింటున్నది అని చెప్పని. ఆ రోజున ఎస్వి యూనివర్సిటీ సంబంధించినటువంటి ల్యాండ్ని భారతీయ విద్యాభవన్ అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థకి ఇస్తుంటే దాన్ని వ్యతిరేకించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి నిరాహార తీసే లాఠీ దెబ్బలు తిన్నటువంటి చరిత్ర ఈశ్వరయ్య గారిది. దాని తర్వాత జియో నెంబర్ 60 బీఈడి విద్యార్థులకు బీకాం సౌకర్యం లేదని చెప్తే అప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమాలు ఇందిరా పార్క్ దగ్గర చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పోతే అక్కడ కూడా లాఠీ చార్జ్ చేయించి మమ్మల్ని ఆయన లాఠీ చార్జ్ అరెస్ట్ అయినారు. ఇట్లా అనేకమైనటువంటి ఉద్యమాలు, అనేకమైన లాఠీ దెబ్బలు, అరెస్టులు, జైలుకులు. మాతో పాటు మేము కూడా చర్చిలు కూడా జైల్లో ఈశ్వరయ్య గారితో పాటు అన్నతో పాటు 15 రోజులు మేము జైల్లో ఉన్నాం. ఇట్లా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి ఈశ్వరయ్య గారు ముఖ్యంగా ఇప్పటికీ నేను ఈశ్వరయ్యని ఎప్పుడైతే 1995లో చూశానో ఇప్పటికీ అదే పద్ధతిలో అదే అన్నటువంటి ఆయనలో ఉన్నటువంటి యొక్క యాక్టివ్నెస్ ఇలాగే ఉంది. నేను కూడా చెప్పేవాడిని, గురు ఉండేటువంటి కుటుంబాన్ని హైదరాబాద్లో పెట్టి కడపకు వచ్చారు, కుటుంబాన్ని హైదరాబాద్లో పెట్టి హైదరాబాద్కు వచ్చారు, విజయవాడకు వచ్చారు. కుటుంబమైన పక్కన వాళ్ళు ఉండేటువంటి పక్కన పెట్టి పార్టీ కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నటువంటి ఈశ్వరయ్య గారికి ఇక్కడ ఉన్నటువంటి యువకులు అనేక మందికి ఆదర్శం. అటువంటి ఈశ్వరయ్య ఈ రోజు ఈ రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి కమ్యూనిస్ట్ పార్టీని మరింత ముందుకు తీసుకొని వచ్చి అనేక ముఖ్యంగా చెప్పాడు మన తులసేంద్ర సార్ చెప్పారు. ఎందుకంటే అన్ని జిల్లాల్లో ఎవరు సెక్రటరీ అయినప్పుడు కూడా ఇంత స్పందన రాలేదు. ఏ జిల్లా అన్ని జిల్లాల్లో వచ్చేసి ఆ రోజు సెక్రటరీ అయినప్పుడు మేము కూడా అక్కడికి వెళ్ళాం, ఎంత స్పందన వచ్చింది. అదే పద్ధతిలో అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి అభినందన సభలు జరుగుతూ
ఆశిస్తా ఉన్నారు.
ఈశ్వరయ్య కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అవడంతో రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం పునర్జీవనం పొందుతుంది అనేటువంటి భావనలు, అలా పొందాలనేటువంటి ఆకాంక్షలు చాలా గట్టిగా ఉన్నాయి. మరి అలాంటి ఆకాంక్షలు నెరవేర్చేటువంటి క్రమంలో సిన్సియర్గా రాజకీయ అవినీతికి పాల్పడకుండా, ఆర్థిక అవినీతికి పాల్పడితే కేవలం ఒకటి రెండు కుటుంబాలకు లేదా కొంతమంది వ్యక్తులకు నష్టం జరుగుతుంది. కానీ రాజకీయ అవినీతికి పాల్పడితే మొత్తం వ్యవస్థకే నష్టం జరుగుతుంది. కాబట్టి అలాంటి రాజకీయ పరమైనటువంటి అనైతికానికి పాల్పడకుండా కమ్యూనిస్టు పార్టీ ఎజెండా అయితే పేద వర్గాలు, ఆదివాసీలు, దళితులు, గిరిజనులు, బహుజన వర్గాలు, ఏ వర్గాలైతే మెజారిటీ ప్రజానీకం ఉన్నారో వారి హక్కుల సాధన కోసం నిరంతరాయమైనటువంటి పోరాట కార్యక్రమాన్ని రూపొందించి వారికి న్యాయం జరిగేంత వరకు కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా వారికి అండగా నిలబడే పద్ధతిలో ఒక గొప్ప ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంది. అదే సందర్భంలోనే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కమ్యూనిస్టు పార్టీ బలహీనపడింది, బలహీనపడింది అని చెప్పి బూర్జువా రాజకీయ శక్తులు కానీ, బూర్జువా మీడియా కానీ పెద్ద ఎత్తున దాడి చేస్తా ఉంది. మరి అలాంటి నేపథ్యంలో కమ్యూనిస్టులు బలహీనపడితే నష్టం జరిగేది దళిత వర్గాలకు, కమ్యూనిస్టులు బలహీనపడితే నష్టం జరిగేది బహుజన వర్గాలకు, కమ్యూనిస్టులు బలహీనపడితే హరిజన, గిరిజన, దళిత వర్గాలకు, ఆదివాసులకు నష్టం జరుగుతుంది. కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడు కూడా సమున్నతంగా ఉండాలి. అవి ప్రజల పక్షాన వారి గొంతు వినిపించాలంటే ఈ సభలో ఉన్నటువంటి మీరు వివిధ వృత్తుల్లో ఉన్నారు, ప్రొఫెసర్స్ గా ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, బీసీ సంఘాలు ఉన్నాయి, ఎస్సీ సంఘాలు ఉన్నాయి, ఎస్టీ సంఘాలు ఉన్నాయి, ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, వ్యాపార వాణిజ్య సముదాయాలకు సంబంధించినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ లాంటి సంస్థలు, లాయర్లు, డాక్టర్లు, మన అందరం కూడా ఇక్కడ చాలా మంది చాలా రకాలుగా ఉన్నాం. మరి ఇలాంటి వాళ్ళంతా ఈరోజు ఎవరి మూలంగా నష్టం జరుగుతా ఉంది, ఏ పాలక వర్గాల మూలంగా సమాజంలో హక్కులు అందాల్సినటువంటి వర్గం ఎందుకు దూరంగా నెట్టివేయబడింది అనేటువంటిది ఆలోచిస్తే, మనం కూర్చున్న చోటు నుంచి, మనం పని చేస్తున్న చోటు నుంచి, మనం ఆలోచన చేస్తున్న చోటు నుంచి మనము ఇలాంటి భావనలు తిప్పి కొట్టడానికి మన వంతు ప్రయత్నం, మన మెదళ్ళు పని చేయాలి. మన మెదళ్ళు.